సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి జనసేన సంపూర్ణ మద్దతు తెలుపుతుందని జనసేన జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి అన్నారు. ఆయన సోమిరెడ్డి నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్రమ మైనింగ్ పై టీడీపీ జనసేన నెత్తి నోరు కొట్టుకుంటున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
వైసీపీ పాలనలో ఈ 4.5 సంవత్సరం మనం చూస్తూనే ఉన్నాం. ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, దోపిడీలు ఎక్కువైపోయినాయి. పట్ట పగలే ఎవరిని లెక్క చేయకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు దోచుకుంటున్నారు. ప్రజలనైతే హింసిస్తూనే ఉన్నారు. ఎక్కడ చూసినా కష్టాలు కన్నీళ్ళే ఉన్నాయి. నిజంగా ఈ దోపిడీల గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇసుక గ్రావెల్ దోపిడీ 4.5 సంవత్సరం పట్ట పగలే చేస్తుండేరు. ఇప్పుడు 3-4 నెలల నుంచి ఈ క్వాడ్స్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దోచుకోవటం, వందలాది జేసీబీలు పెట్టి తరలించటం, ఎక్కడ కూడా మైనింగ్ పర్మిషన్ లేకుండా చేయటం, ఇదే సమస్య మీద మేము పోరాటం చేస్తూనే ఉన్నాము. టీడీపీ కానీ జనసేన పార్టీ కానివ్వండి, అటు సైదాపురంలో కానివ్వండి, రాపూర్లో కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నాం పొదలకూరులో కూడా మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దీని మీద పోరాటం చేస్తూనే ఉన్నారు. క్వాడ్స్ కొన్ని వేల కోట్లకి మన నెల్లూరు జిల్లాని తరలిస్తూనే ఉన్నారని మేము నెత్తి నోరు కొట్టుకుంటున్నా కూడా ఎక్కడ కూడా అధికారులు స్పందించడం లేదు. దీన్ని చాలా బాధాకరం. నిజంగా చెప్పాలంటే వీళ్ళందరి మీద చర్య తీసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఇదే మేము పోరాటం చేస్తూనే ఉంటాం టీడీపీ జనసేన కలిసి. నిజంగా చెప్తున్నా, చంద్రమోహన్ రెడ్డి గారు గత 3 రోజుల నుంచి అదే క్వారీలో కూర్చొని ఇల్లీగల్ క్వాడ్స్ మైనింగ్ చేస్తున్నారు, మీరు ఇక్కడ ఆపండి, ఇక్కడ ఎన్నో ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయి అని చెప్పి ప్రభుత్వ అధికారులని ఎంత మాత్రం చెప్పినా వాళ్ళొక్కరు కూడా స్పందించలేదు. ఆయన నిజంగా కూడా సత్యాగ్రహం నిజాయితీగా ఎంతో నిబద్ధతతో కూడా నిజాయితీగా చేస్తున్న కార్యక్రమాన్ని, వాళ్ళు శాంతియుతంగా చేస్తున్న కార్యక్రమాన్ని నిన్న ట్రాన్స్జెండర్లను పంపించి వాళ్ళందరినీ కూడా ఈయన మీద కుసుకొలిపి, అదేవిధంగా నైట్ 3 గంటలకి వచ్చి ఒక దౌర్జన్యం చేసిన వాళ్ళ దొంగల్లో అరెస్ట్ చేసినట్టు తీవ్రంగా అరెస్ట్ చేయడం అనేది మేము జనసేన పార్టీ నుంచి ఖండిస్తున్నాము. నిజంగా 2 రోజుల నుంచి కూడా మేము జనసేన పార్టీ తరఫున చంద్రమోహన్ రెడ్డి గారికి పూర్తి మద్దతు ఇచ్చున్నాము. అదే కూడా నాగబాబు గారు కూడా పూర్తి మద్దతు ఇచ్చున్నారు. జనసేన కేంద్ర కార్యాలయం నుంచి కూడా మేము వాళ్ళు చేస్తున్న పోరాటానికి పూర్తి మద్దతు ఇస్తున్నాము. ఎవరైతే ఈ దౌర్జన్యాలకి దోపిడీలకి పాల్పడ్డారో వాళ్ళ మీద తప్పకుండా చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా కేవలం ఇంకా 2 నెలలే ఉంది. 2 నెలల్లో తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ ప్రభుత్వం వస్తుంది. ఎవరైతే ఈ దాడులు దౌర్జన్యాలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా శిక్ష పడేటట్టు మేము తప్పకుండా చూస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము.